చేశాను, ఇంకెందుకు ఆలస్యం, let me welcome my పాలేర్లు.
ఒకడు కన్నాలు వేసుకునే వాళ్ళ ఉన్నాడు, ఒకడు కన్నాల్లో దూరే వాళ్ళలాగా ఉన్నాడు.
హాయ్ హాయ్ రా.
ఓకే హాయ్ అమ్మగారు.
Okay okay hi.
What is this?
ఈ
పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
మీరు ఉన్నంత హ్యాపీగా మేము లేము.
ఎప్పుడు చూడు ఏదో ఒక ప్రాబ్లం తో ముఖం ఇలా పెట్టుకొని అవినాష్ లో పెట్టకరా ముఖాన్ని.
అంటే what you mean Avinash అంటే?
ఏదో ఫేస్ అమ్మాయి మొఖం నువ్వుని.
మేము ఎందుకు బాధపడతాం మీకు తెలియాలి.
ఎందుకు?
గత మూడు నెలలుగా వరుసగా ప్రతిరోజు నైట్ అయితే బిగ్ బాస్ చూసేవాళ్ళం.
ఆ.
ఇప్పుడు సడన్ గా బిగ్ బాస్ అయిపోయింది.
తలుచుకుంటే ఏడుపు వస్తుంది సోదరా.
అయ్యో.
నైట్ అయితే చేతులు ఆగట్లా, మళ్ళీ బిగ్ బాస్ చూడాలనిపిస్తుంది. నేను చేయాలి?
Okay, I have a solution.
ఏంటది?
ఒక పని చేయి.
అరే ఓపెన్ చేయి అయితే.
సీజన్ నైన్ మళ్ళీ ఫస్ట్ స్టార్ట్ చేయించండి.
మళ్ళీ
సీజన్ నైన్ మళ్ళీ ఫస్ట్ నుంచి అంటే ఈ లెక్కన మళ్ళీ అగ్ని పరీక్ష చేయాలి.
Yes. మీకు ఓకే, డబ్బులు వస్తాయి.
నాకు ఓకే.
అరే నీకు ప్రతిదీ బిజినెస్ డీలేనారా? ఎప్పుడు చూసినా పైసలు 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 అని చస్తావు ఎందుకురా?
నేను మొన్న ఫ్యామిలీ వీక్ అప్పుడు స్టేజ్ మీదకి వెళ్ళా. స్టేజ్ మీదకి వెళ్ళి కమెడీ అనేవాడు పంచు కొడతాడు, కప్పు కొడతాడు అని చెప్పాను. మా ఎంటర్టైనర్స్ కప్పు ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేయండి.
అది అవదమ్మా.
యాక్చువల్లీ వాడు ఫస్ట్ వరకే వెళ్ళేవాడు రా, కానీ నువ్వు ఎప్పుడైతే స్టేజ్ మీదకి వెళ్ళావో వాడు ఫస్ట్ లో ఉండాల్సిన వాడు అమాంతం అలా పడిపోయాడు.
ఆ.
నా కొడుకు నా కొడుకు వచ్చినప్పటి నుంచి నాకు దరిద్రం చుట్టుకుని
సీజన్ టెన్ ఉంది, నేను వెళ్తా, కమెడియన్ కప్పు కొడతాను ప్రూవ్ చేస్తా, కప్పు తీసుకొస్తా.
ఒరే నువ్వు కప్పు తీసుకురావాలంటే ఫస్ట్ వాళ్ళు నేను తీసుకోవాలి కదా. I totally understand you guys. Bigg Boss season అయిపోయింది, ఎంటర్టైన్మెంట్ కి బ్రేక్ పడింది. వాళ్ళందరినీ చూడాలనే కోరిక మీకు కూడా ఉంటది.
లేదు, ఎప్పటికీ చూడను.
కోరుకుంటున్నారు కాబట్టి ఈ రోజు మా పరివారంలో మేము జరుపుకున్నాము బీబీ నైన్ స్పెషల్.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
వచ్చేసారు వచ్చేసారు Bigg Boss season nine contestants అందరూ.
రై, సిటీలో ఉన్న గూండాలు రౌడీలు మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
నేను అదే రోజు చెప్పాను మా కామనరే కప్పు కొడతాడని, కొట్టాడా?
చెప్పలే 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 చెప్పలే.
కప్పు ఎత్తావా?
అది కాదు అది కాదు, ఫస్ట్ ఏ కామనర్ అయినా శ్రమ పడాలా, కష్టపడాలా, అప్పుడే అవుతారు కళ్యాణ్ పడాలా.
ఏం చెప్పేవరా?
చెప్పు.
ఆయన ఇంకా టూర్ ఉందండి ఇప్పుడే.
ఎక్స్క్యూజ్ మీ, ఒక విన్నర్ ఒక రన్నర్ మాట్లాడుతున్నప్పుడు just stay on the line.
Trimmer trimmer.
ఊర్ల ముందు జోకినిక రెడీగా ఉంటాడు వీడు, మటన్ షాప్ ముందు కుక్క లెక్క.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
బయట శ్రీజ చేసే ఆడావిడికి గెలిచింది ఇదా ఈడా మర్చిపోయారు జనాలు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
శ్రీజ చేతిలో ఇంకో కప్పు ఉండలేదు అది.
ఏది?
శ్రీజ చేతిలో కప్పు ఉంటది కదా, మొత్తం సోషల్ మీడియా చూపించి తిరుగుతున్నాడు, కొట్టలేదు కప్పు.
ఏం కప్పు?
వీడందరికి చెప్పి ఇజ్జత్ ఇస్తుండు.
వచ్చేసారు వచ్చేసారు for the first time ever on television after Bigg Boss season nine.
ఎందుకు అడుగు తింటానికా?
రివాన్
రిమోన్ రీతులో రీ డిమోన్లో మోన్.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ప్లీజ్ డెమాన్ మాట్లాడుతున్నాడు, సైలెంట్ గా ఉండండి.
హౌస్ లో సైలెంట్ ఉంటే కప్పు కొట్టేవాడేమో.
వెళ్ళావు, టాప్ త్రీ కి వెళ్ళి సూట్ కేస్ తీసుకొని వచ్చావు నీ అంతలు నువ్వు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఫస్ట్ నుంచి కూడా అందరిని వెక్కిరించిన అలవాటు, ఫస్ట్ అది మానుకో, అర్థమైందా?
గట్టిగా కోరుకున్నారు, అదే అయ్యింది.
సరే, నీ సక్సెస్ కి కారణం ఎవరు అని నేను అడుగుతున్నాను.
వాడు హార్డ్ వర్క్.
అదృష్టం, కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా.
బిగ్ బాస్ హౌస్ లో సీజన్ నైన్ లో నా బిగ్గెస్ట్ సపోర్ట్ అయితే రీతు.
నీకు నిజంగా పవన్ అంటే ఇష్టం ఉంటే ఇప్పటికిప్పుడు వాడి బుగ్గ మీద ముద్దు పెట్టు.
Sorry please, I'm very sorry.
పెట్టలేదు హౌస్ లో కూడా.
వాడు డైలీ వచ్చి అడిగేవాడు, ఎన్నా అంత క్లోజ్ గా ఉంటాం అక్కడ అన్ని.
ఇంత కరువులో ఉన్నావేంట్రా?
లాస్ట్ త్రీ వీక్స్ లో నేనే నీ స్ట్రెంగ్త్ అన్నావు.
సంజన గారు, మీ గొంతు ఎవరు ఎత్తుకెళ్ళారు?
ఏంటా వాయిస్, తార్ రోడ్డు మీద రేగిగినట్టు.
టైం లేదు, టైం లేదు, ఎపిసోడ్ లేట్.
రేయ్ రేయ్ రేయ్, పొద్దు పొద్దున ఏంట్రా అది?
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది అక్క.
హౌస్ కి పోతా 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 అని అన్నావు. దూలంతా తీరింది బాగా.
ఏమన్నా పోయికావా నీకు? ఆ లాంగ్వేజ్ ఏంటి, సరిగా మాట్లాడరాదా?
Once again guys, Divya the doctor, how are you?
I'm good, I'm good.
I heard
pain వస్తుంది.
ముసలిగుండే కదండి, అది అలాగే ఉంటుంది. రేయ్
గర్ల్స్ అండ్ ఇంకో పక్క నాన్నగారు, అన్నయ్య గారు. The Sanjana Galrani.
Thank you, thank you.
అదే కొంచెం, అదే కొంచెం.
ఎస్, తార్ రోడ్ మీద రేకు డబ్బుతో గీక్తే వచ్చే సౌండ్.
అన్న కమెడియన్స్ కప్పు కూడా నేను వెళ్తా.
అదే నువ్వు ఎవర్రా పిలిచింది అసలు? నువ్వు ఎవర్రా కమెడియన్ నిన్ను? అసలు నువ్వు ఆర్టిస్టే కాదు.
నా తమ్ముడు జంప్స్ అండి.
అది నా తమ్ముళ్ళు జామ్స్.
గెలుపోటములు కాసేపు పక్కన పెట్టేసి నేను కొంచెం మూడ్ ఆఫ్ లో ఉన్నాను. ఆ, మా పవన్ మూడ్ ఆఫ్ లో ఉన్నాడు.
ఇద్దరు మూలకెళ్ళి
ఆహా, ఇట్లా నవ్వే మా బతుకు నవ్వులు పాలు చేస్తారు తర్వాత.
నువ్వు కలిసాకే మొదలైంది.
<laughs>
మొదలైంది నాను ఇంకా
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
ఎన్నో చేస్తూ ఏమైపోతానో మరి.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే తినా.
నాకెదురైన నువ్వు కలిసాకే.
చూసావులే, నువ్వు దూరంగా జరుగమ్మా, చూడలేక దస్తా.